కొత్త జీవితంలోకి అడుగుపెట్టే ఇద్దరు వ్యక్తుల మధ్య శాశ్వత బంధానికి ఆరంభమే పెళ్లి. వివాహం అంటే ఆధునిక అర్థంలో చెప్పుకునే సామాజిక వ్యవస్థ మాత్రమే కాదు, హిందూ ధర్మపరంగా ఎంతో పవిత్రమైన కార్యం. పెళ్లి తర్వాత భార్యాభర్తల మధ్య కనిపించని మూడు అనుసంధానమైన కర్తనే దాంపత్య ధర్మం. అందుకే పెళ్ళనేది విడదీయరాని బంధం. ప్రేమ, తన్మయత, త్యాగం, భక్తి, ఓర్మి మొదలైన సద్గుణాలు పూర్తిగా ఎదిగేందుకు వివాహ జీవితం ఎన్నో అవకాశాలను ఇస్తుంది. కుటుంబ జీవనంలో ఎదగడానికి వివాహ వ్యవస్థ అవసరం. ఇద్దరి మనుషులను, రెండు కుటుంబాలను ఒకటి చేసే వివాహంలో ఎన్నో ఆచారాలు, సంప్రదాయాలు ఉంటాయి. అప్పటి వరకు ఎవరో తెలియని ఒక అపరిచిత వ్యక్తిని మన కుటుంబంలో ఒక వ్యక్తిగా కలుపుకునే విషయంలో తల్లిదండ్రులు ఒకటికి వంద సార్లు ఆలోచిస్తారు. మంచి సంబంధం కోసం రకరకాలుగా ప్రయత్నిస్తారు. మీ అబ్బాయి లేక అమ్మాయి పెళ్లి కుదిర్చే విషయంలో ఇంకేమీ ఆలోచించకండి. సంబంధం కోసం చెప్పులు అరిగేలా తిరగడం, కనబడిన వారందరికీ చెప్పి అలసిపోవడం వంటి పనులకు స్వస్తి పలకండి. జ్యోతి Matrimonyలో మీ పెళ్లి కావాల్సిన పిల్లల వివరాలను నమోదు చేసుకోండి చాలు. మీకు ఎటువంటి గుణగణాలు ఉన్న అమ్మాయి అబ్బాయి కావాలో అటువంటి వారిని తీసుకొస్తుంది. ఇరవై నాలుగు ఏళ్లలో యాభై వేలకు పైగా సంబంధాలను కలిపారు అంటే అంతకంటే ఇంకేమి కావాలి. ఇక ఈరోజు వచ్చిన ప్రొఫైల్ చూస్తే కల్పన చౌదరి, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, పుట్టింది ఖమ్మంలో, పుట్టిన తేదీ జనవరి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదు. ఈమె వైద్య వృత్తిలో ఉన్నారు. ఖమ్మంలో ఒక హాస్పిటల్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నారు. పీడియాట్రిక్ విభాగంలో స్పెషలిస్ట్. తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఈమెకు సంవత్సర ఆదాయం వచ్చి ఇరవై లక్షల రూపాయలు. కలర్ వైట్, హైట్ ఐదు పాయింట్ ఏడు, వెయిట్ యాభై నాలుగు కిలోలు. కల్పనకు ఒక సిస్టర్ ఉంది. జాతకాల విషయంలో ఖచ్చితంగా ఉన్నారు. చౌదరీస్లో ఈ అమ్మాయికి సరిపడే అబ్బాయి కావాలంటున్నారు వీళ్ళ పేరెంట్స్. అబ్బాయి కూడా డాక్టర్ జాబ్ అయితే బాగుంటుంది అని వాళ్ళ అభిప్రాయం.